మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 22వ తేదీ మే మాసం 2024వ సంవత్సరం బుధవారం దినపు ధ్యానాంశము ఘనమైన పాత్ర 3వ భాగము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? అనుదినం వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారా? మీరు ఆత్మీయంగా బలపడాలని మేము ప్రార్థిస్తున్నాం అనుదినము. ప్రియులారా, మరి సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయం చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించాం. శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవ, జీవాధిపతి, కృప కలిగిన మా కన్న తండ్రి, మా సృష్టికర్త, మా పోషకుడా, మా జీవనోపాధి, ఇదిగో నైని శ్రేష్టమైన సమయంలో మీ పాద సన్నిధికి రావటానికి కృపనిచ్చారు. మీ జీవార్థమైన మాటల చేత మమ్మను బలపరిచి పరిశుద్ధులుగా, పవిత్రులుగా, మీ బిడ్డలుగా స్వీకరించటానికి కృపనిస్తున్నటువంటి దేవ, శక్తి కలిగిన మీ లేఖనాలు అర్థం చేసుకునే జ్ఞానాన్ని, మీ ప్రేమను, మీ సంకల్పాన్ని అర్థం చేసుకునే సామర్థ్యాన్ని మాకు దయచేయండి అయ్యా. మారు మనసు లేని వారి రక్షణ పొందటానికి కృప దయచేయండి అయ్యా. ఇదిగోనైనా విశ్వాసంలో మమ్మను బలపరచండి అయ్యా. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం నాయన వాక్యాన్ని మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియులారా, ఘనమైనటువంటి పాత్ర అనేటువంటి పాఠ్యాంశంలో గత పాఠంలో పాత్రలో ఉండే పదార్థాన్ని బట్టి ఆ పాత్రకు విలువ పెరుగుతుందని, అలాగే ఆ పాత్ర యజమానుడు ఉపయోగించుకున్నటకు అర్హమైనటువంటి పాత్రగా ఉండాలని మనం తెలుసుకున్నాం కదా. మరలా ఒకసారి వాక్యాన్ని చదువుదాం.
తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో, ఎవడైనను వీటిలో చేరక తను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును అన్నారు. కనుక ఘనమైనటువంటి పాత్రకు ఉండేటువంటి లక్షణము యజమానుడు ఉపయోగించుకున్నటకు అర్హమైనటువంటి పాత్ర. మనం తలంతుల ఉపమానంలో మత్తయి సువార్త 25వ అధ్యాయంలో చూసినప్పుడు తలంతులు ముగ్గురికి వచ్చినట్టుగా మనం చూస్తాం. ఒకనికి 10 తలంతులు ఇచ్చారు, ఒక ఆయనకి 5 తలంతులు ఇచ్చారు, ఒకనికి 1 తలంతు ఇచ్చారు. ఈ ముగ్గురికి తలంతులు ఇవ్వటానికి గల కారణం ఏమిటంటే వారు యజమానికి ఉపయోగకరమైనటువంటి పాత్రగా ఉండాలనేటువంటి ఉద్దేశం. ఈ ఉద్దేశంలో ఏ విధంగా ముగ్గురు ఉపయోగపడ్డారో మనకు తర్వాత తెలుసు. 10 తలంతులు ఇచ్చిన వాడేమో అయ్యా 10కి 10కి సంపాదించాను, 5 ఇచ్చిన వారేమో 5కి 5 తలంతులు సంపాదించారు, 1 ఇచ్చిన వాడు 1 తలంతు కూడా సంపాదించలేదు. కారణం ఏమిటి? ఆ పాత్ర ఉపయోగకరంగా లేదు. ఆ పాత్ర ఉపయోగకరంగా ఉంటే ఆ పాత్ర యజమానుడికి ఉపయోగమైనటువంటి పాత్రగా ఉంటుంది. ఇలా ఉపయోగకరమైన పాత్రగా ఉండాలి అంటే ఏం చేయాలి అని అంటే మొట్టమొదటిగా ప్రాధాన్యత కలిగి ఉండాలి. అంటే నేను ఉపయోగకరంగా ఉండాలని మనం ముందుకు వచ్చేటటువంటి వారిగా ఉండాలి. మన మత్తయి సువార్త 6:33లో మొదట ఆయన నీతిని రాజ్యమును వెదుకుడనే మాట మనం వింటాం కదా. అలాగే ఇప్పుడు మొదటగా పాత్ర స్వభావంలో మనిషి నేను సిద్ధంగా ఉన్నాను అని ముందుకు రావాలి. మనం యెషయా గ్రంథంలో నేను ఎవరిని పంపుదును, ఎవడు నా తరపును పోవుదును అనున్నప్పుడు నేనున్నాను అని ముందుకు రావాలి. అలాగున దేవునికి ఇష్టమైనటువంటి పాత్ర ఉపయోగకరంగా ఉండాలి కదా. మనం తర్వాత యిర్మీయాను చూసినప్పుడు వారు కూడా ఆ ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి, యూదుల యొద్దకు దేవుని తరపునటువంటి వెళ్ళినటువంటి ప్రవక్తగా నేను సిద్ధంగా ఉన్నాను అన్నప్పుడు దేవుడు కోరుకొనవలసిన మార్గాన్ని వారికి బోధిస్తారు. అలాగే ప్రభు యొక్క శిష్యులు కూడా మనం చూస్తే ఈ 12 మంది శిష్యుల్ని కూడా వారు పంపటానికి ముందు సిద్ధమైన అర్హమైన పాత్రలుగా తయారు చేశారు. వారు ఎన్నుకున్న వెంటనే నువ్వు వెళ్ళు అనలేదు. ఈరోజు మనలో చాలామంది దేవుని సేవ చేయాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. దేవుని సేవ చేయాలి అనేటువంటిది ముందుగా అర్హమైన పాత్రగా రూపొందించబడాలి, సిద్ధపాటు కలిగినటువంటి పాత్రగా. చూడండి, కొంతమంది సేవలోకి వెళ్ళాక నాకు పలానా అవరోధం ఉంది, పలానా ఆటంకం ఉంది, నేను వెళ్ళలేకపోతున్నాను, నేను చేయలేకపోతున్నాను. కారణం ఏమిటంటే పూర్తిగా సిద్ధపడిన పాత్ర కాకపోవటాన్ని బట్టి అవరోధాలు వస్తూ ఉన్నాయి. తలంతుల ఉపమానంలో చివరివాడు ఒక తలంతు ఇచ్చినవాడు చెప్తున్న కారణం ఏమిటి? అయ్యా, నువ్వు విత్తని వాట కోయవాడును, కఠినుడు గనక నీకు భయపడి, అంటే దీన్ని ఏమన్నారు? కారణము, సాకు. కానీ ఆ యజమానుడు చెప్తున్నాడయ్యా, ఒకవేళ నువ్వు అక్కడ ఉంచినట్లయితే నేను వసూలు చేసుకుంటాను, నీకు సమస్య ఉంది. కనుక సమస్తమును సిద్ధపరచగలిగిన దేవుని మీద నమ్మకం ఉంచి మనం అయ్యా నీ ఆజ్ఞకు నేను లోబడతాననేటువంటి పరిపూర్ణమైన నమ్మకంతో వెళ్ళగలిగినటువంటి పాత్రగా ఉండాలి. అందుకు మొదటి ప్రాధాన్యత ఆయన నీతిని, రాజ్యాన్ని. అయ్యా, నా జీవితంలో మొదటి ప్రాధాన్యత నీకే ఇస్తున్నాను. చాలామంది ప్రాధాన్యత విషయంలో దేవుని చిత్తానికి తక్కువ ప్రాధాన్యత ఇవ్వటానికి గల కారణం ఏమిటంటే లోకంలో ఉండేటువంటి ఈ సిద్ధమైనటువంటి పాత్రనే కొరింథీయులకు రాయబడిన పత్రికలో అపోస్తులైన పౌలు గారు అంటున్నారు, సిద్ధమైన మనస్సు అన్నారు. చూడండి, కొరింథీయులకు రాయబడిన 2వ పత్రిక 8వ అధ్యాయము 12వ వచనంలో, మొదట ఒకడు సిద్ధమైన మనసు కలిగి ఉంటే శక్తికి మించి కాదు కానీ కొలిమి కలుందే ఇచ్చినది ప్రీతికరమగును అన్నారు కదా. మనం దేవుని కొరకు సిద్ధమైన పాత్రగా ఆయన చేతిలో వాడబడాలి, ఆయనకి ఇష్టంగా ఉండాలి అన్నట్లయితే మొదట ఆ పాత్ర స్వభావం ఏమిటయ్యా అంటే సిద్ధమైన మనసు కలిగి ఉండాలి. మనసులో సిద్ధం ఉంటే, మనసులో ప్రాధాన్యత ఉంటే, మనసులో మొదటి ప్రాధాన్యత ఆయనకి ఇస్తే మనం ఆయన కొరకు ఎంతైనా చేయగలుగుతాం, ఎంతైనా ప్రార్థించగలుగుతాం, ఎంతైనా ఆ దేవునికి ఉపయోగకరమైనటువంటి మనుషులుగా పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నిస్తాం. కానీ ఏ కారణం బట్టి మనం ఒకవేళ అలా ఉండలేకపోతున్నాం అంటే చాలా కారణాలు చెప్తాం, చాలా సాకులు చెప్తాం కదా. అలా సాకులు చెప్పిన ప్రతిసారి కూడా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే సిద్ధంగా లేకపోవటాన్ని బట్టే. చూడండి, మనలో ఎవరైనా సరే ఆరాధనకు రమ్మంటే, దేవుని సన్నిధికి రమ్మంటే, ఆ సువార్తకు రమ్మంటే ఏవో కొన్ని కారణాలు చెప్తూ ఉంటారు. రక్షణ పొందమంటే ఎన్ని కారణాలు చెప్తారు చెప్పండి? చాలామంది అయ్యా బాప్తిసం పొందండి, రక్షణ పొందండి అని అంటే సంవత్సరాలు దాటివేసే వాళ్ళని మనం చూస్తాం. ఆ సంవత్సరాలు దాటివేస్తూ ఏవో కారణాలు చెప్తూనే ఉంటారు. అంటే వారిలో సిద్ధపాటు కలిగిన మనసు లేకపోవటమే. ఇదే విషయాన్ని ఈ పత్రికలో, కొరింథీ పత్రికలో చెప్తున్న మాట, ఒకడు సిద్ధమైన మనసు కలిగి ఉంటే శక్తికి మించి చేయగలుగుతాడు. మొదటి శతాబ్దంలో అపోస్తులను మనం చూస్తే వారు భూదిగంతముల వరకు సువార్తను ప్రకటించారు. అంటే వారు సిద్ధమైన మనసు కలిగి ఉన్నారు గనక ఆ రోజుల్లో రవాణా సాధనాలు లేకపోయినా, వసతి సరిగా లేకపోయినా, కమ్యూనికేషన్ సరిగా లేకపోయినా, ఏ కారణాలు అవరోధంగా వచ్చినా వారికి ఇవ్వబడిన పనిని చక్కగా నిర్వర్తించగలిగారు. కానీ ఈరోజు అన్నీ ఉన్నప్పటికీ ఏవో కారణాలు చెప్తున్నామంటే వారికి మనకి వ్యత్యాసం ఏమిటంటే ఒకే ఒక కారణం, సిద్ధపాటు లేకపోవటమే, సిద్ధపాటు కలిగిన మనసు లేకపోవటమే. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు సిద్ధపాటు లేని మనసు కలిగిన వ్యక్తిగా ఆరాధించలేకపోతావు, దేవుని కొరకు జీవించలేకపోతావు, పరిశుద్ధంగా ఉండలేకపోతావు. కారణం ఏమిటంటే ఎన్నో కారణాలను బట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తావు. కానీ నీకంటూ సిద్ధపాటు కలిగిన మనసు ఉన్నట్లయితే నీవు దేవుని కొరకు నిలబడగలుగుతావు, దేవుని కొరకు కార్యాలు చేయగలుగుతావు. అలా సిద్ధపాటు కలిగిన మనసు ఉన్నట్లయితే నీ అవరోధాలన్నిటినీ తొలగించి నిన్ను బలమైన ఘనమైన పాత్రగా ఆయనే నిలుపుకుంటారు. మార్కు సువార్త 12వ అధ్యాయంలో 41వ వచనంలో ఒక పేద విధవరాలు మనకు కనిపిస్తుంది. ఈ పేద విధవరాలు ఆ కానుకల పెట్టెలో రెండే రెండు కాసులు వేసింది. ఈ రెండు కాసులు వేసిన దాన్ని బట్టి పేద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నారు. అయితే వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో వేసిరు గాని ఈమె తమ లేమిలో తమ కలిగినదంతి అనగా తన జీవనమంతా వేసినని చెప్పాను. అంటే ఆమె సిద్ధపాటు కలిగిన మనసు ఉండగలిగింది కనుక ఆమె కలిగిందంతా వేయటానికి ఆమెకు అభ్యంతరం ఏమీ లేదు. ప్రియులరా, దేవునికి నీ సమయం, దేవునికి నీ హృదయాన్ని, దేవునికి నీ తలంతులు, దేవునికి నీ ఆదాయం ఏది ఇవ్వాలన్నా సంతోషంగా ఇవ్వాల్సిందే. అలా ఇవ్వలేకపోతున్నట్లయితే నీవు సిద్ధపాటు కలిగిన పాత్రగా లేవు. అయా ఇదిగో నా జీవితంలో నేను సిద్ధంగా ఉన్నాను అనేటువంటి స్థితి గనక నీలో లేకపోయినట్లయితే ఘనమైన పాత్రగా ఉండటానికి అర్హత లేనటువంటి వ్యక్తిగా ఉంటాం. ఈరోజు ఘనమైన పాత్ర అనే అంశంలో ఈ పాత్ర ఎవరి కొరకు ఉపయోగకరం అంటే సృష్టికర్త అయినటువంటి శక్తి కలిగినటువంటి పరమందు దేవుని చేతిలో వాడబడే పాత్రగా ఉండడం కోసం మనం మాట్లాడుకుంటున్నాం. ఆయన చేతిలో వాడబడాలి అంటే ఎంత సిద్ధపాటు కావాలి?
ఈరోజు భూమి మీద ఏదైనా ఒక ఉద్యోగాన్ని చూద్దాం. ఏదైనా ఉద్యోగాన్ని చూస్తే ఆ ఉద్యోగం యొక్క ఉద్దేశం ఏమిటి? నీవు ఆ సంస్థకి నువ్వు ఉపయోగకరంగా ఉండాలి. ఒక మిలిటరీలో జాయిన్ అవ్వాలి ఒక వ్యక్తి అంటే దేశం కొరకు వాడబడేటువంటి పాత్ర. అప్పుడు నీ దేహాన్ని, నీ శక్తిని దేశ రక్షణలో ఉపయోగించాలి. ఒక పోలీసుగా జాయిన్ అవ్వాలా, ఒక బ్యాంకులో జాయిన్ అవ్వాలా, ఏదైనా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వాలా, ఎక్కడ జాయిన్ అవ్వాలన్నా నీవు ఆ సంస్థ చేత నువ్వు వాడబడ్డానికి సిద్ధంగా నీ అంగీకారాన్ని తెలియపరచాలి. ఆ అంగీకారాన్ని తెలియపరిచినప్పుడు సదరు సంస్థ నీలో ఉండేటువంటి ప్రతిభను నిర్ణయించటానికి ఇంటర్వ్యూస్ పెడతారు. ఇంటర్వ్యూస్ పెడితే అందులో అర్హమైన పాత్రే. మిలిటరీ విషయంలో చూస్తే నువ్వు పరిగెట్టాలి, అందరిలో కూడా వేగవంతంగా పరిగెట్టాలి, అనుకున్న విధంగా పరిగెట్టి అలసట ఆయాసం లేకుండా శక్తిగా ఉన్నట్టయితే ఆ పనికి నువ్వు ఉపయోగకరంగా ఉంటావని చెప్పి నిన్ను ఎంచుకోవటం జరుగుతుంది. నువ్వు ఎలా ఉన్నా సరే ఉపయోగకరంగా ఉంటావంటే ఉపయోగం లేనటువంటిది. అలాగే ఒక IT company తీసుకోండి, మరి ఏదైనా బ్యాంకింగ్ తీసుకోండి, వాళ్ళు అనేక మంది వస్తే వాళ్ళలో ఏరుకోరి ప్రతిభ కలిగిన వారిని ఎందుకు తీసుకుంటారు? వాళ్ళ కంపెనీకి మేలుకరంగా ఉపయోగపడాలి. అలాగే దేవుని చేతిలో పాత్రగా నువ్వు ఉండాలి అని అంటే గతంలో నీ చరిత్ర ఏదైనా సరే నువ్వు మార్పు చెందాలి కదా. చాలామంది పాపపు జీవితాన్ని గురించి మరేదో కారణం చెప్తే నిన్నటి దినాన్ని మనం చూసాం. ఆ పాత్రను ఆయన విలువ పెట్టి శుద్ధీకరించారు. ఆ పాత్ర ఎలాంటిదైనా సరే ఆ క్రీస్తు ప్రభు రక్తము చేత శుద్ధీకరింపబడిన పాత్రగా మనం ఉన్నాం. కనుక దేవుని దగ్గర నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ నిన్ను శుద్ధీకరించటానికి శక్తి కలిగిన దేవుడు. అయితే నీలో సిద్ధపాటు ఉందా? ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏమిటంటే నేను వాడబడాలి అనేటువంటి సిద్ధపాటు నీలో ఉన్నట్లయితే ఇప్పుడు ఎవరి చేతిలో పాత్రగా వెళుతున్నావు? శక్తివంతుడైనటువంటి దేవుని చేతిలో పాత్రగా నువ్వు ఎప్పుడైతే రక్షణ పొందావో, ఎప్పుడైతే నువ్వు పాపక్షమాపణ పొందావో, దేవుని చిత్తంలో ఆయన మహిమ కొరకైనటువంటి పాత్రగా ఈ భూమి మీద మనం జీవించాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశము. అలాగే మరొక మరియను గురించి మార్కు సువార్త 14వ అధ్యాయంలో మనం చూస్తే, ఆమె సీమోను ఇంట్లో, కుష్ఠరోగి ఇంట్లో ప్రభువారు కూర్చోండి ఉండగా అక్కడ విలువైనటువంటి అచ్చ జటమాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ బుడ్డి పగలగొట్టి ఆయన తల మీద పోసినని మనం చూస్తూ ఉన్నాం. మిగిలిన వారు కోప్పడ్డారు, ఎందుకంటే అది చాలా విలువైనటువంటి అత్తరు. అయితే ప్రభువారు అంటున్నారు కదా, ఈమె తన శక్తి కొలది నా భూస్థాపిత నిమిత్తమై నా శరీరమును ముందుగా అభిషేకించెను అన్నారు. అంటే ఆమె విలువైనది విడిచిపెట్టడానికి ఇష్టపడుతుంది. ఈరోజు పాత్రలో ఉండేటువంటిది ఏదైనా సరే విడిచిపెట్టడానికి ఉపయోగకరంగా ఉంటే తదుపరి పనికి నువ్వు ఉపయోగపడతావు. నిన్నటి దినాన్ని మనం అనుకున్నాం, ఆ పాత్ర మిగిలిన వస్తువులతో శుభ్రపరచకుండా ఉన్నట్లయితే ఆ పాత్ర దేనికి ఉపయోగపడదు. ఆ పాత్రలో ఉండేటువంటిది ఏదైనా సరే అది పక్కన పెడితే తర్వాత పనికి ఉపయోగపడుతుంది. ఆ పాత్ర శుభ్రపరచబడాలి. ఈరోజు దేవుని కొరకు ఏం విడిచిపెట్టడానికి పేద విధవరాలు హృదయపూర్వకంగా సిద్ధమైన మనసుతో కలిగి తన జీవనమంతా వేసేసింది. అలాగే ఈమె కూడా తన జీవనమంతా వేసేసింది కదా. ఆమె చాలా గణాంకాల్లో ఆమె అత్తరు విలువ సుమారుగా ఏడాది పాటు తన జీవనం అని చెప్పారు. అంతటి విలువైనటువంటిది ప్రభు కొరకు ఇవ్వటానికి ఇష్టపడింది. ఈరోజు ప్రభు కొరకు వాడబడే పాత్రగా ఏం విడిచిపెట్టడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు? దేవుని కొరకు సిద్ధమైనటువంటి మనసు అయితే ఏదైనా సరే. అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటున్నారు, నాకు ఏవి లాభకరమో వాటిని క్రీస్తు నిమిత్తము పెంటగా ఎంచుకున్నాను, విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నాను. ఏవి లాభకరమో వాటిని క్రీస్తు నిమిత్తం నష్టంగా ఎంచుకున్నాను అన్నారు. మరి అలా విడిచిపెట్టడానికి నువ్వు సిద్ధంగా ఉంటే ఆ సిద్ధపాటు కలిగిన మనసే ప్రభుకి ఇష్టమైన పాత్ర, అదే ఘనమైన పాత్ర. ఈ సిద్ధపాటునే సంపూర్ణ సమర్పణ అన్నారు. తీతుకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 1వ వచనంలో కూడా, 3వ అధ్యాయం 1వ వచనం, అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలనని, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలనని, మనుషులందరి ఎడన సంపూర్ణమైన సాత్వికము కనపరచుచు ఎవనిని దూషింపక జగడమాడవలె శాంతులై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుమన్నారు. ఇక్కడ ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండాలి. నువ్వు ప్రేమను చూపించటానికి సిద్ధంగా ఉన్నావా? పాపాన్ని ద్వేషించటానికి సిద్ధంగా ఉన్నావా? ఆయాసకరమైన విషయాలు వదులుకోవటానికి సిద్ధంగా ఉన్నావా? అర్హమైనటువంటి పాత్ర సిద్ధపాటు కలిగి, అయ్యో నా యజమానుడు ఈ పాత్రను ఉపయోగించుకుంటున్నారు గనక ఈ పాత్రలో ఆయనకు వ్యతిరేకమైన విషయాలను విడిచిపెడతాను, ఈ పాత్ర ఆయనకు రుచిగల పదార్థాలతో పరిమళవాసనగా ఆయనకి ఇష్టమైనటువంటి వాటితో నింపుకోవటానికి ఇష్టపడతాను. దీన్నే ఆత్మఫలాలు, శరీర కార్యాలు అన్నారు. మనకు అర్థం కావాలి అని అంటే నువ్వు యజమానికి అర్హమైనటువంటి పాత్రగా ఉండాలి అంటే ఆ పాత్ర ఆత్మీయ ఫలాలతో నింపబడాలి, శరీర కార్యాలను తొలగించుకోవాలి. అలా ఎప్పుడైతే ఉంటుందో ఆ పాత్ర యజమానుడికి ఇష్టమైనటువంటి పాత్ర, ఆయన భోజన బల్ల మీద ఉండేటువంటి పాత్రగా మనం ఉంటాం. మనం ఎక్కడికైనా భోజనానికి వెళ్ళినప్పుడు, ఆ విందుశాలలోకి వెళ్ళినప్పుడు అక్కడ అనేకమైన పాత్రలు ఉన్నప్పుడు ఆ పాత్రలో మనకి రుచి కలిగినటువంటి పదార్థం ఉండే పాత్ర ఏదో చూస్తాం. కొంతమంది బిర్యానీని చూస్తారు, కొంతమంది మరేదో వాళ్ళకి నచ్చినటువంటి ఆహార పదార్థం ఉండేటువంటి అది చూస్తారు. అది లేకుండా మిగిలిన ఎన్నున్నప్పటికీ కూడా వారు సంతృప్తిగా ఉండరు. ఎందుకంటే వారి కళ్ళు చుట్టూ అక్కడే కలిగి తిరుగుతూ ఉంటాయి. మాకు నచ్చిన ఆహార పదార్థం ఎక్కడుందో అని వెతుకుతూ ఉంటారు. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో, హెబ్రీయులకు రాయబడిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనంలో, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడనూ ప్రభువుని చూడడు అన్నారు. ప్రియులారా గమనిస్తున్నారా? ఇక్కడ పరిశుద్ధత లేకుండా ఎవడనూ ప్రభువును చూడడు అనేటువంటి వాస్తవాన్ని గమనించండి. ఇప్పుడు పాత్రకు ఉండేటువంటి స్వభావంలో పాత్ర సౌందర్యవంతంగా ఉండాలి అని అంటే పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధత లేకుండా ఎవడూ దేవుని చూడలేడు. ఈరోజు యజమానుడు ఉపయోగించుకునేటువంటి పాత్ర అది ఎలాంటి పాత్ర అయినప్పటికీ కూడా అది పరిశుద్ధమైనదే. మనం నిన్న అనుకున్నాం కదా, ఆ పాత్ర విలువైంది కావచ్చు, ఖరీదైంది కావచ్చు, అది కడగబడనంతసేపు కూడా ఉపయోగకరమైన పాత్ర కాదు. అది కడగబడినప్పుడే, అది లోకం నుంచి వేరుపరచబడినప్పుడే, పరిశుద్ధపరచబడినప్పుడే, పాపాన్ని విడుదల పొందినప్పుడే, క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడినప్పుడే అది పరిశుద్ధమైనటువంటి పాత్రగా ఉంటుంది. ప్రియులారా, ఈ రీతిగా దేవుని వాక్యము యజమానుడు ఉపయోగించుకునే అర్హమైన పాత్ర, ఘనమైన పాత్ర వేటితో నింపబడాలి, వేటితో విడిచిపెట్టాలనే విషయాలను గురించి సవివరంగా లేఖనాల్లో పొందుపరచడం జరిగింది. అందుకొరకై దేవునికి ఇష్టమైనటువంటి పాత్రగా ఈ మంటిఘటాలు ఉండాలి అన్నట్లయితే ఆ పాత్ర ఏ రీతిగా ఉండాలో మనం చూస్తున్నాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 11వ వచనంలో కూడా, దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము అన్నారు. ఇక్కడ ఈ వచనాన్ని వివరిస్తే ఒక చక్కని ఉదాహరణ మనకు కనిపిస్తుంది. మోషే గారి జీవితాన్ని మనం చూసినట్లయితే, మోషే ఐగుప్తు దేశంలో చాలా కోపిష్టి, హత్య చేసినవాడు, హత్య హంతకుడిగా పేర్కొన్నాడు. ఒక ఐగుప్తీయుడు ఇశ్రాయేలీయులను కొట్టడాన్ని చూసి సహించలేక ఆ ఐగుప్తీయుడిని చంపి ఇసుకలో పాతిపెట్టాడు. అక్కడి నుంచి మిద్యాను అరణ్యంలోకి వెళ్ళాడు. ఇప్పుడు యజమానుడు ఉపయోగించుకునే పాత్రగా ఉండాలి అంటే పూర్వపు స్వభావం పనిచేయదు. ఇప్పుడు మోషే గారు దేవుని దృష్టిలో ఒక గొప్ప నాయకుడిగా ఉండాలి అని అంటే ఎలా ఉండాలి? ఈ వచనం ప్రకారంగా నీవు భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. ఇప్పుడు సాత్వికుడిగా ఉండాలి. ఒకప్పుడు ఎవరయ్యా ఈ మోషే అంటే, ఒకప్పుడు ఈ మోషే హంతకుడు, హత్య చేసినటువంటి వాడు. మరి హత్య చేసినటువంటి శరీర కార్యమైనటువంటి నేరం ఉన్నటువంటి ఈ పాత్ర దేవునికి ఇష్టమైంది కాదు. అందుకని ఈ పాత్ర ఏం జరిగింది? ఈ పాత్ర అక్కడి నుంచి మిద్యాను అరణ్యంలోకి కొనుపోబడి 40 ఏళ్ళు సాత్వికంతో నింపబడింది. ఆ పశువుల యొద్ద కాపరిగా ఉండి సాత్వికాన్ని అలవర్చుకున్నాడు. ఈ పాత్ర ఆ మార్పు చెందింది, ఈ పాత్ర శుభ్రపరచబడింది. ఇప్పుడు మరలా 40 ఏళ్ల తర్వాత దేవుని వాక్కు తన దగ్గరికి మండుచున్న పొద దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ, మోషే, ఇదిగో నా ప్రజలను విడిపించటానికి నేను పంపిస్తాను. ఇప్పుడు నా చేతిలో వాడబడేటటువంటి పాత్ర. మోషే అంగీకరించట్లేదు, మోషే భయపడుతున్నాడు, మోషే అనుమానిస్తున్నాడు. వాటన్నిటినీ తొలగించారు దేవుడు. ఆ తొలగించి ఆ పాత్ర ఇప్పుడు ఐగుప్తుకు పంపిన తర్వాత ఐగుప్తులో ఈ పాత్ర ఏమిటయ్యా అంటే తిరిగి వచ్చేటప్పుడు దేవుడు ఆ పాత్ర గురించి చెప్తూ, ఈ పాత్ర నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, భూమి మీద మిక్కిలి సాత్వికుడు అంటున్నారు. ప్రియులారా గమనిస్తున్నారా? ఇప్పుడు దేవుని చేత ఏమని పిలువబడ్డాడు? సాత్వికుడు. కానీ వాస్తవానికి ఒకప్పుడు ఈ పాత్ర ఏ పాత్ర అయ్యా అంటే, ఈ పాత్ర ఒకప్పుడు ఐగుప్తీయుడిని చంపిన పాత్ర, హంతకుడైన పాత్ర. అంటే తన కోపాన్ని అణుచుకోలేనటువంటి కోపము కలిగినవాడు. కానీ ఎప్పుడైతే ఈ పాత్ర మార్చబడిందో, నీవు భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికను సంపాదించుకున్నటకు ప్రయాసపడుము అన్నారు. అపోస్తుడైనటువంటి పౌలు ఒక పాత్ర. ఈ పాత్ర ఒకప్పుడు ఎలాంటి పాత్ర అయ్యా అంటే సంఘమును హింసించే పాత్ర. అతడు స్టెఫను మరణాన్ని సమ్మతించిన పాత్ర. అతడు సంఘాన్ని హింసించాడు, అతడు చెదరగొట్టాడు. ఆయనకు ఆయనే అంటున్నాడు, మునుపు దోషకుడను, హింసకుడను, హంతకుడను, హానికరుడైనటువంటి పాత్ర. కానీ ఈ పాత్ర తర్వాత కాలంలో క్రీస్తు కొరకు మరణించటానికి సిద్ధమైన పాత్ర, పరిశుద్ధమైన పాత్ర. ఈ పాత్ర ఇది ఏవి నాకు లాభకరమో ప్రభు కొరకు వాటిని నష్టంగా ఎంచుకునేటువంటి పాత్ర. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో కూడా పాత్ర స్వభావము మార్చబడినట్లయితే ఘనమైన పాత్రగా ఏర్పాటు చేయబడతావు. తర్వాత కాలంలో ఈ పౌలు గారు అంటున్నారు, మంచి పోరాటము పోరాడి తిని, విశ్వాసమును తుదముట్టించి తిని. ఈరోజు నీవు కూడా దేవుని చేతిలో ఆ బలమైనటువంటి పాత్రగా వాడబడాలి అని అనుకున్నట్లయితే నీవు మార్పు చెందాలి. ఏవి దేవునికి అసహ్యకరమో వాటిని విడిచిపెట్టాలి. ఏవి ఆయనకి ఇష్టమో వాటితో నింపబడాలి. అలాంటి పాత్రగా నువ్వు ఉన్నట్లయితే ఈ పాత్రను యజమానుడు ఉపయోగించుకున్నటకు అర్హమైనటువంటి పాత్రగా ఉంచటానికి ఆయన ఇష్టపడుతున్నారు. ప్రియుని దేవుని బిడ్డ, దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. విన్న వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ. విన్న వాక్యాన్ని మరలా సువార్తలో భాగంగా అనేకులకు పంచి దేవుని పనిలో భాగస్థులు అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. విత్తబడిన వాక్యాన్ని మా హృదయంలో స్థిరపరచండి, బలపరచండి. అయ్యా, విన్న వాక్యం విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. అవునైనా మీ చేతిలో పాత్రగా వాడబడాలి అంటే ఏ మార్పుకు లోనవ్వాలో తెలియపరిచారు. అవునైనా ఆ రీతిగా జీవించటానికి కృప దయచేయండి. మహిమకరమైన పాత్రగా నడిపించండి. అయా, వాక్యం విన్న బిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుచుంటుండగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాల చేత నింపండి. ఈ వర్తమాన కార్యక్రమం ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.